అమ్మ, ఈ ఎండలకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, పిల్లలు, ముసలి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటకు వెళ్ళకూడదు ఎండ టైంలో. ఏదైనా పని ఉన్నా కూడా పది గంటల లోపు, తొమ్మిదిన్నర లోపే ముగించుకోవాలి. సాయంత్రం ఐదు గంటలు చల్లబడ్డ తర్వాత ఐదు గంటల తర్వాత బయటకు వెళ్ళండి. ఈ ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు సమస్యలు పడిపోతారు. పైపెచ్చి మరి ఒకవేళ అర్జెంట్ అయి బయ బయటకు వెళ్ళాల్సి వచ్చినా మీ మీ ఇంట్లో వాళ్ళు వెళ్తున్నప్పుడు గొడుగులు పట్టుకొని పోవడము, పొడుగు చెట్టు చొక్కాలు వేసుకోవడము, కొంచెం జాగ్రత్తలు పాటించాలి. వాటర్ బాటిల్ ఎండ పెట్టుకొని ఉండటము. ఎండలకు అవసరం అయితే ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇస్తున్నాము. ఒక లీటర్ కాల్చలార్చిన నీళ్ళలో ఒక ప్యాకెట్ కలుపుకొని తాగాలి. నైట్ కల్లా తాగేసాలి. మరుసటి రోజు ఉంటే పరబోసుకోవడం అనమాట. పిల్లలకైనా కూడా అలానే ఉంటాయి. పిల్లలకి ఏదైనా విరోచనాలు అవుతున్నా కూడా ఓఆర్ఎస్ మీరు పాలు తాగించాలి. విరోచనాలు అవుతాయి అని చెప్పి బిడ్డకు పాలు వేయకుండా ఉండకూడదు, ఖచ్చితంగా పాలు తాగించాలి. ప్లస్ ఈ ఓఆర్ఎస్ కూడా తాగించవచ్చు. పద్నాలుగు రోజుల వరకు జింక్ ట్యాబ్లెట్ కూడా ఇస్తాం. మోషన్స్ కానీ అవుతుంటే ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఓఆర్ఎస్ స్పూన్ కూడా పట్టించుకోవాలి పిల్లలకి. అది పిల్లలకి వేసే వ్యాక్సిన్లు మీ పిల్లలు మేము క్షయవ్యాధి, హెపటైటిస్, అదా క్షయవ్యాధి, పసికల్లు, విటమిన్ కే ఇంజక్షన్లు హాస్పిటల్లోనే వేస్తారు. పోలియో డ్రాప్స్ ఆ నాలుగు హాస్పిటల్ పుట్టిన వెంటనే వేసేస్తారు బిడ్డకి. తర్వాత నలభై ఐదు రోజులు పూర్తయిన తర్వాత మా దగ్గర మేము పీసీవీ నెమ్ము జారకుండా, హిమోఫిలస్ పీసీవీ నెమ్ము జారకుండా పెంటావాలెంట్ ఇంజక్షన్ ఐదు జబ్బులు రాకుండా, ధనుర్వాతం, కోరింత దగ్గు, కంఠసర్పి, పసికల్లు, హిమోఫిలస్ ఇన్ఫ్లుయెంజా టైప్ బి అనేది ఐదు జబ్బులు రాకుండా పెంటావాలెంట్ ఇంజక్షన్ తొడకేస్తాం. ఈ తొడకి పీసీవీ నెమ్ము జారకుండా వేస్తాం. ఐపీవీ వ్యాక్సిన్ చేతికి వేస్తాం. మొన్న వేసే కదా ఇప్పుడు ఐపీవీ వ్యాక్సిన్ చేతికి నెమ్ము, అది పోలియో జబ్బు రాకుండా. నోట్లో డ్రాప్స్ రోటా వ్యాక్ నెల విరోచనాలు రాకుండా వేస్తాం. మళ్ళా ఓపీవీ పోలియో డ్రాప్స్ రెండు రకాల డ్రాప్స్ మూడు రకాల ఇంజక్షన్లు వేస్తాం ప్రతి బిడ్డకి. First dose, second dose pentavalent injection ఒకటి, రెండు రకాల డ్రాప్స్ రోటా వ్యాక్ ఓపీవీ వేస్తాం. మళ్ళీ థర్డ్ డోస్కి ఐదు రకాలు, రో నోట్లో రెండు రకాల చుక్కలు రోటా రోటా వ్యాక్ ఓపీవీ, మళ్ళీ ఐపీవీ చేతికి వేస్తాం పోలియో జబ్బు రాకుండా, పీసీవీ కాలుకి నెమ్ము జారకుండా, మళ్ళీ అలానే ఆ చేతి కాలు కూడా అలానే వేస్తాం. ఆ జ్వ వ్యాక్సిన్ వేయించుకున్నప్పుడు పెంటావాలెంట్ వ్యాక్సిన్ వేయించుకున్నప్పుడు కంపల్సరీ జ్వరం వస్తుంది, నొప్పి చేస్తుంది, కాలు వాస్తుంది. అందుకని ఇంటికి వెళ్ళగానే ఒక గంట ఆగి తడిగుడ్డ చుట్టేసుకోవాలి. పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఇస్తాం. నాలుగు ముక్కలు చేసి ఒక ముక్క శుభ్రమైన గుడ్డలో రంగరించి జాగ్రత్తగా ఒక గంట ఆగి పోసుకోవాలి. మళ్ళీ సాయంత్రం రేపు ఉదయం కూడా పోసుకోవచ్చు. అంటే సిక్స్ అవర్స్ గ్యాప్ తోటి ఆ జాగ్రత్తగా ముందు ఆ ట్యాబ్లెట్ వేసుకుంటుంటే జ్వరం రాకుండా ఉంటుంది. నీకు ఇందాక అంతే కదా ఇచ్చి పంపించారు. గర్భిణీ స్త్రీలకి రెండు ఇంజక్షన్లు అనమాట. పేరు ఎంటర్ చేసుకోవడం చోట ఒక ఇంజక్షన్ వేస్తాము. మళ్ళీ వన్ మంత్ గ్యాప్ తోటి రెండు. నెల నెల మాకు మాకు హాస్పిటల్ యూపీఎస్సీ తూర్పుపల్లిపాలెం యూపీఎస్సీలో స్కానింగ్ సెంటర్ పెట్టారు. నెల నెల చెకప్ ఆశాలు తీసుకెళ్తారు. పిలిచినప్పుడు వెళ్ళండి జాగ్రత్తగా. ఎంసీహెచ్ కార్డు ఇస్తాము, ఇస్తాము, తీసుకొని వెళ్ళాలి. లేకపోతే మీరు మళ్ళీ హాస్పిటల్ కానుంచి ఆశా వర్కర్ మిమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్ళండి. ఏదైనా ఉన్నా డౌట్ ఉన్నా ఫోన్ చేయండి. ఓఆర్ఎస్ కావాలన్నా కూడా అంగన్వాడీ సెంటర్లో పని వాళ్ళు స్టాక్ పెట్టున్నాము ఆల్రెడీ. మీకు అవసరం అయితే తీసుకోండి. ఇంకా అవి సరిపోకపోతే అనిత దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, మీరు తీసుకోండి. వాళ్ళ దగ్గర అయిపోయినా స్టాక్ మళ్ళీ పెట్టేస్తాము, అది అయిపోగానే మళ్ళీ పెట్టేస్తాము. మీకు అవసరం అయితే ఫోన్ చేయండి. మా నెంబర్లు ఉన్నాయి కదా మీకు.